Hi friends, welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో సూపర్ సాఫ్ట్ పూరీలను ఇందులోకి సూపర్ టేస్టీగా ఉండే పూరీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. రెగ్యులర్గా మనము రకరకాలుగా పూరీ కర్రీని టేస్ట్ చేసి ఉంటాం కదా, కానీ ఓసారి నేను చూపించినట్టుగా చెయ్యండి, మీరు 2 పూరీలు ఎక్స్ట్రా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. పిండి కలపడానికి వెడల్పుగా ఉన్న ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 1.5 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు ఉప్పుని వేయండి. ఇదంతా కూడా ఓసారి ఇలా బాగా మిక్స్ చేసేసి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనం రెగ్యులర్గా పూరి కానీ లేదా చపాతి కానీ చేసేటప్పుడు ఆయిల్ వేసి చేస్తాం కదా, ఇలా ఆయిల్ వేయకుండా చేసినా కూడా పూరీలు చాలా సాఫ్ట్గా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. మనం ఈ పూరి పిండిని ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ పిండి మొత్తం కలిపినాక చూపిస్తున్నాను చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. కొంచెం సెమీ సాఫ్ట్గా ఉంటేనే పూరీలు చక్కగా పొంగుతాయి. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఆలోపు మనం కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి మీడియం సైజులో ఉన్న ఒక టమాటా తీసేసుకొని ఇలా 4 ముక్కలుగా కట్ చేసి ఇందులోకి వేసేసేయండి. ఈ టమాటాలని ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మెత్తని ప్యూరీలా ప్రిపేర్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం బంగాళదుంపల్ని ఉడకబెట్టుకోవాలండి. ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్న 3 బంగాళదుంపల్ని ఇలా బాగా ఉడకబెట్టేసుకున్నాను. ఇలా ఉడకబెట్టిన ఈ బంగాళదుంపల్ని నేను ఇక్కడ నైఫ్తోని కట్ చేస్తున్నాను కదా, మీరు కావాలంటే చేతితో మ్యాష్ చేసుకోవచ్చండి. ఇలా ఈ బంగాళదుంప ముక్కలన్నీ కూడా బాగా కట్ చేశాక దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులో ఒక చిన్న బిర్యానీ ఆకుని, పావు టీ స్పూన్ వరకు సోంపు వేయండి. ఈ కర్రీలో సోంపు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, ఇంట్లో ఉంటే ఖచ్చితంగా వేయండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని ఇలా ఇవి కొంచెం చిటపటలాడాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లాన్ని వేసేసి అల్లం అనేది కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇలా 1-2 నిమిషాలకు ఇది కొంచెం పచ్చి వాసన పోయాక నెక్స్ట్ ఇందులోకి 2 లేక 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేయండి. ఒక రెమ్మ కరివేపాకుని, పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసేసి వీటిని కొంచెం దూరగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి ఫ్రెండ్స్, దీని వలన మనకు అన్ని చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు చూడండి, ఒక 2-3 నిమిషాలకు మనకు ఈ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోండి. శనగపిండి వేసాక మంట లో ఫ్లేమ్లోనే ఉంచేసుకోండి ఫ్రెండ్స్, పిండి ముద్దలు కట్టకుండా ఉంటుంది. ఇలా శనగపిండి మనం ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేయడం వలన కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పిండిని కూడా మనం 1-2 నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మనకు పిండి కూడా కొంచెం ఫ్రై అయిపోయింది కదా, పచ్చి వాసన పోతుంది. నెక్స్ట్ ఇందులో ముందుగానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ప్యూరీ, ఈ టమాటా ప్యూరీని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ టమాటా ప్యూరీ మనకు ఫ్రై అవ్వడానికి సుమారుగా 5-6 నిమిషాల టైం అయితే పడుతుందండి. కొంచెం నిదానంగా ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు చూడండి, ఒక 5-6 నిమిషాల తర్వాత మనకు టమాటా ప్యూరీలో ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఈ టైంలో మనం మిగతా స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసానండి. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. 1 టేబుల్ స్పూన్ కారంని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ వరకు వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని వేసాను. మీకు నచ్చితే ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసేసుకొని ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఈ పొడులు కొంచెం పచ్చి వాసన పోయే వరకు మంట లో ఫ్లేమ్లోనే ఉంచి 1-2 నిమిషాలు ఫ్రై చేయండి ఫ్రెండ్స్, సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత మనకు ఈ పొడులు బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇదే టైంలో మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా ఆ బంగాళదుంప ముక్కల్ని మొత్తాన్ని వేసేసేయండి. ఈ బంగాళదుంప మొత్తం కూడా ఇందులో కలిసేటట్టుగా కలిపేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా మొత్తం బాగా కలిసాక ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేయండి. ఈ గ్లాస్ వచ్చేసి పావు లీటర్ ఉంటుందండి. నేను ఒక పావు లీటర్ వాటర్ని అయితే వేసాను. వాటర్ వేసాక ఇదంతా కూడా ఓసారి బాగా మిక్స్ చేసేసుకొని ఈ టైంలో మీరు ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను తీసుకున్న ఉప్పు కారం నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీనిపైన మూతను పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించండి. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, మనకు ఆయిల్ కూడా లైట్గా సపరేట్ అవుతుంది కదా. ఇదే టైంలో 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి చేతిలోకి తీసేసుకొని ఇలా బాగా నలిపి వేయండి. ఈ కర్రీలో కసూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉంటే ఖచ్చితంగా వేయండి. ఇందులో మెయిన్గా మనకు సోంపు, కసూరి మెంతేనండి ఫ్లేవర్ తెచ్చేది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కసూరి మేతి వేసాక ఓసారి బాగా మిక్స్ చేసేసుకొని మరలా దీనిపైన మూతను పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించండి ఫ్రెండ్స్. దీని వలన ఫ్లేవర్స్ అన్ని బాగా పడతాయండి. ఇలా ఒక 2 నిమిషాల తర్వాత చూడండి, మనకు ఆయిల్ సపరేట్ అయ్యి కర్రీ కూడా బాగా ఉడుకుతుంది కదా. చివరిగా ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర ఆకుని వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని దీన్ని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. నేను నెక్స్ట్ పూరి ప్రాసెసింగ్ చూపిస్తానండి. నెక్స్ట్ మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి కూడా కొంచెం సాఫ్ట్ అయిందండి. ఇప్పుడు ఈ పిండిని 1 లేదా 2 నిమిషాలు ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మీకు పూరీలు ఏ సైజులో కావాలో ఆ సైజులో చిన్న చిన్న ముద్దలుగా డివైడ్ చేసుకోండి. నేను ఇక్కడ మరి పెద్ద సైజులో చేయట్లేను, అలా అని మరి చిన్న సైజులో కూడా చేయట్లేదండి. మీడియం సైజులో పూరీలను ప్రిపేర్ చేస్తున్నాను. పిండి ముద్దల్ని పక్కన పెట్టేసుకొని ఒక చపాతీ పీట తీసేసుకొని ఇందులో నుంచి ఒక్కొక్క పిండి ముద్దను ఇలా పొడి ఫ్లోర్లో డిప్ చేసుకుంటూ పూరీలా స్ప్రెడ్ చేసుకోండి. అలానే ఇలా పూరీలా ప్రిపేర్ చేసేటప్పుడు మనం మరీ పల్చగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి, ఈ మందంతో మనం పూరీలను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకు పూరీలు చక్కగా పొంగుతాయండి. పూరీల ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా, నేను గబగబా చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్. మనం తీసుకున్న ఈ పిండి ముద్దలన్నీ కూడా ఇదే విధంగా పూరీలా ప్రిపేర్ చేసుకోవడమే.
అన్ని పూరీలను ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాక వీటిలో నేను 1 by 1 fry చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పూరీలను పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటని హై ఫ్లేమ్లోనే ఉంచేసి పూరీలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, పూరీల మీద ఇలా ఆయిల్ పోస్తూ ఉండాలండి. దీని వలన మనకు పూరి చక్కగా పొంగుతుంది. ఇలా పూరి ఓవైపు బాగా ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పిండి అనేది కొంచెం సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. అలానే వీటిని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలా హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మనకు పూరీలు చక్కగా పొంగుతాయండి. ఇదే ప్రాసెస్లో అన్ని పూరీలు ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కర్రీతో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. బేసిక్గా చాలామంది ఉప్మా తినడానికి ఇష్టపడరు కదండి, కానీ ఈ ప్రాసెస్లో చేస్తే ఎవరికైనా నచ్చి తీరాల్సిందేనండి. అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ మనం వాటర్ వేడి చేసుకుందామండి ఉప్మాకి. దానికోసం ఒక బౌల్ పెట్టేసుకొని ఈ బౌల్లోనికి 4 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ బౌల్ని ఇప్పుడు వేరొక స్టవ్ మీదకి పెట్టేసుకుందామండి. ఆ వాటర్ మరుగుతూ ఉంటుంది. ఆలోపు మనం మిగతా ప్రాసెసింగ్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసేసుకొని ఈ పల్లీలను దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు దూర దూరగా ఫ్రై అయ్యాక ఇందులో 1 టేబుల్ స్పూన్ మినపగుండ్లని, అలానే ఆవాలు, జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసేసుకొని ఈ పోపు దినుసులని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు కూడా కొంచెం చిటపటలాడే వరకు ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఇందులో గుప్పెడంత జీడిపప్పు పలుకులను వేస్తున్నానండి. జీడిపప్పు పూర్తిగా ఆప్షనలే, కానీ ఉప్మాలో జీడిపప్పు వేస్తే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఈ జీడిపప్పు కూడా ఇలా కాస్త ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఇందులో గుప్పెడంత కరివేపాకుని, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడే మీ రుచికి సరిపడా ఉప్పుని వేయండి. నేను 2 టేబుల్ స్పూన్ల వరకు వేసాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను మనము దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే ఇలా దూర దూరగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయ్యాక మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా కాగబెట్టుకుంటున్నాం కదా, ఈ 4 కప్పు వాటర్ మొత్తాన్ని వేసేసేయండి. మనము 1 కప్పు రవ్వ తీసుకున్నట్లయితే 4 కప్పుల వాటర్ని యూజ్ చేసుకోవాలండి. దీన్ని బట్టి మీరు క్వాంటిటీని డబుల్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు 2 కప్పుల బొంబాయి రవ్వ తీసుకున్నట్లయితే 8 కప్పుల వరకు వాటర్ తీసుకోండి. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు రవ్వ తీసేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. మనకు ఈ రవ్వ అనేది ముద్దలు కట్టకుండా వస్తుంది. ఇలా రవ్వ మొత్తం వేసాక మంట లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఓసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచేసుకోండి. ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించండి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు ఉప్మా కూడా బాగా ప్రిపేర్ అయిపోయిందండి.
ఈ టైంలో ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోండి. ఇలా ఉప్మాలో నెయ్యి నిమ్మరసం వేయడం వలన టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యి వేసాక 1-2 నిమిషాలు మంట లో ఫ్లేమ్లోనే ఉంచేసి కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దలైనా చాలా లైక్ చేస్తారు. జొన్నపిండితో మీకు చాలా టేస్టీగా breakfast ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ఎప్పుడు జొన్నపిండితో జొన్న రొట్టెలు కాకుండా ఓసారి ఇలా హెల్తీగా ప్రిపేర్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం ఒక వెడల్పాటి మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు జొన్నపిండిని వేసేసుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని, అలానే 1-2 పచ్చిమిర్చిని, కొంచెం కరివేపాకుని కూడా ఇందులో వేసేసుకోండి. అలానే గుప్పెడు కొత్తిమీరను ఇలా సన్నగా తరిగి వేసేసుకోండి. ఇందులోనే వేయించి పొట్టు తీసి ఇలా 2 బద్దలుగా చేసుకున్న ఒక గుప్పెడు పల్లీలను కూడా వేసుకోవాలి. అలానే ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు వేయించిన నువ్వులను వేసుకోండి. టేస్ట్ చాలా బాగా అనిపిస్తుందండి. నెక్స్ట్ మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ వేసాను. మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపు వేయాలి. అలానే 1 టేబుల్ స్పూన్ కారంని, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసాను. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఓసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక నెక్స్ట్ ఇందులో వేడి వేడి వాటర్ని వేసి కలుపుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతోటి 2 కప్పుల వాటర్ అయితే మనకు సరిపోతుంది. మనం తీసుకునే పిండిని బట్టి ఎక్కువ తక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. అంటే మనం కొంచెం కొత్త పిండి తీసుకుంటే మనకు వాటర్ తక్కువ పడుతుంది, పాత పిండి అయితే కొంచెం వాటర్ ఎక్కువ పడుతుందండి. మీరు వాటర్ని ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా చూసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ చూడండి, మనకు మొత్తానికి పిండి కన్సిస్టెన్సీ ఇలా ఈ విధంగా ఉండాలండి. మరి గట్టిగా ఉండకూడదు, అలానే సాఫ్ట్గా కూడా ఉండకూడదు, ఇలా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాల తర్వాత ఇక్కడ నేను బటర్ పేపర్ మీద కొంచెం ఆయిల్ని అప్లై చేస్తున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే పాలిథిన్ కవర్ని కూడా తీసుకోవచ్చండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వలన మనకు ఈ రొట్టె అనేది పేపర్కి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి ఇలా వీడియో క్లిప్లో చూపించినట్టుగా కొంచెం కొంచెం పిండిని తీసేసుకొని చేతికి కొంచెం నూనె అప్లై చేసేసుకొని పిండిని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి ఈ పిండి అనేది ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందండి. ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా ఇక్కడ వీడియో క్లిప్లో చూపించినట్టుగా సమానంగా స్ప్రెడ్ చేసుకోండి.
ఈ రొట్టె అనేది మరి మందంగా ఉండకూడదు, అలానే పలచగా కూడా ఉండకూడదండి. నెక్స్ట్ మనము ఈ రొట్టెని కాల్చడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. మీరు కావాలంటే దోశ ప్యానాన్ని కూడా వేసుకోవచ్చండి. ఈ ప్యాన్ మీద ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ అంతా కూడా ప్యాన్కి స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మీరు బటర్ పేపర్తోనే వేసేయండి, మనకు బటర్ పేపర్ ఈజీగానే ఊడొస్తుంది. ఇన్ కేస్ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే మీరు పాలిథిన్ కవర్ని లేదా ఏదైనా కాటన్ క్లాత్ని తడిపి కూడా మనం దాని మీద ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రొట్టె వేసాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని బాగా కాల్చుకోవాలి. ఇలా ఓవైపు కాలాక మరొక వైపు తిప్పేసుకొని మరలా మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు బాగా కాల్చుకోవాలండి. మనకు రొట్టె అనేది బాగా కాలితేనే టేస్ట్ బాగుంటుంది. ఇదే విధంగా అన్ని రొట్టెల్ని ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే చాలా హెల్తీ కూడా. ఈ రొట్టెల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్స్లో చెప్పండి. మినప వడలు పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, విరుస్తుంటే మీకు అర్థమైపోయింది కదండి. మనం మిక్సీలో రుబ్బిన అచ్చం గ్రైండర్లో రుబ్బినట్టే వస్తాయండి ఈ టిప్స్ ఫాలో అయితే. ఈ వడల్ని ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మినపగుండ్లను తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ మినపగుండ్లను 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఈ మినపగుండ్లను నేను రాత్రంతా నానబెట్టుకున్నానండి. ఇక్కడ నేను మార్నింగ్ breakfast గా చూపిస్తున్నాను. ఇలా నానబెట్టుకున్న ఈ మినపగుండ్లని వాటర్ అన్నీ డ్రైన్ చేసేసి ఒక మిక్సర్ జార్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మీ కారానికి అనుగుణంగా పచ్చిమిర్చిని వేయండి. అలానే 2 వరకు ఎండుమిర్చిని వేసానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీ రుచికి సరిపడా ఉప్పుని వేయండి. నేను 1 టేబుల్ స్పూన్ వేసాను. మనము ఉప్పు అనేది ఇలా పిండి రుబ్బేటప్పుడే వేయాలండి, తర్వాత వేస్తే మనకు పిండి అనేది లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఇవన్నీ వేసాక దీనిపైన మూతను పెట్టేసుకొని ఇప్పుడు ఇలా చూడండి, ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా కోర్స్గా బ్లెండ్ అయిన తర్వాత 1-2 టేబుల్ స్పూన్ల వాటర్ మాత్రమే వేసి మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, పిండి అనేది ఇంత స్మూత్గా ఉండాలండి, మనకి ఎక్కడ బరక అనేది లేకుండా. ఇలా స్మూత్గా ఉంటేనే మనం చేసే వడలు పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి కూడా చూసారా, మనకు అచ్చం గ్రైండర్లో రుబ్బినట్టే వచ్చింది కదండి. మీరు పిండి గ్రైండ్ పట్టేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ పట్టండి, పిండి అనేది వేడెక్కకుండా ఉంటుంది. మనము ఇలా పిండిని ఒక 5-6 నిమిషాలు బాగా మిక్స్ చేయాలండి. మనం పిండి అనేది ఎంత బాగా బీట్ చేస్తామో మనం చేసే ఈ వడలు అంత ఫ్లఫీగా వస్తాయండి. ఇన్ కేస్ మీకు చేతితోనే మిక్స్ చేయడం కష్టంగా అనిపిస్తే మరో టిప్ అండి, ఇలా హ్యాండ్ మిక్సర్ ఉంటుంది కదా, ఈ మిక్సర్తోని కూడా బాగా బీట్ చేసుకోవచ్చు. మొత్తానికి మనం ఈ పిండి అనేది ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలండి. మనం కలిపిన పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తే ఒక బౌల్ తీసుకొని ఇందులో కొంచెం వాటర్ వేయండి. ఈ వాటర్లో ఒక చిన్న పిండి ముద్ద వేసి చూస్తే మనకి పిండి ముద్ద అనేది పైకి తేలాలి. ఇలా పైకి తేలితే మనం కలిపిన పిండి అనేది పర్ఫెక్ట్గా కలిసినట్టే. ఇలా కలుపుకున్న ఈ పిండిలో గుప్పెడు కొత్తిమీరను వేయండి. 2 రబ్బల కరివేపాకుని కూడా వేసేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసాను. ఇక్కడ వేసిన వంట సోడా పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయ. ఇలా పిండి మొత్తం బాగా కలుపుకున్నాక ఈ పిండిని ఇప్పుడు మనం వడల కింద వేసేసుకోవడమే.
ఇప్పుడు వీటిని మనము వడల కింద వేయడానికి చేతిని శుభ్రంగా వాష్ చేసుకున్నాక చేతిలో కొంచెం పిండి తీసేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫస్ట్ ఇక్కడ నేను చేతితోనే వేసి చూపించాను కదా, ఇంకొక విధంగా చూపిస్తున్నానండి. మీరు ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే మనము టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, టీ స్ట్రైనర్ తీసేసుకొని దానికి కొంచెం వాటర్ అప్లై చేసేసుకొని ఇలా కొంచెం పిండి తీసేసుకొని దీనికి మనం ఇలా హోల్ చేసుకోవాలండి. ఇలా కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. మీరు కావాలంటే చేతితో ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా ఇలా టీ స్ట్రైనర్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎలా చేసినా కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి. అలానే ఇవి చాలా ఫ్లఫీగా వస్తాయండి. ఇలా వడలు వేసాక మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఆయిల్లో నుంచి సపరేట్ చేయడమే. మనం కలిపి పెట్టుకున్న వడపిండి మొత్తం కూడా ఇదే విధంగా వడల్లా ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ టమాటా పల్లి చట్నీతో సర్వ్ చేస్తున్నాను. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగున్నాయండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుందండి. చపాతీలు పొంగుతూ పొరలు పొరలుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా చేస్తే పూరీలు పొంగుతాయి కదండి, సేమ్ అదే విధంగా పొంగుతాయి. అలానే ఇవి మీరు ఎప్పుడు సర్వ్ చేసినా కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఫస్ట్ ఒక వెడల్పాటి మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 3 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకున్నాను. అలానే మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఈ పిండిని బాగా మిక్స్ చేయాలి. మనం పిండి కలిపేటప్పుడు పిండిని కొంచెం రబ్ చేసినట్టుగా కలుపుకోవాలండి. దీని వలన మనకు ఆయిల్ పిండికి చక్కగా పడుతుంది. పిండిని ఇలా 1-2 నిమిషాలు ఇలా బాగా మిక్స్ చేశాక మనకి ఇలా ఆయిల్ కరెక్ట్గా సరిపోతే పిండి అనేది ఇలా ఉండకడితే ఉండలా రావాలి. ఇలా ఉండలా రాకపోతే మరో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసేసుకుంటూ పిండిని సాఫ్ట్ చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. అలానే వాటర్ ఎక్కువగా వేసుకోవద్దండి, కొంచెం కొంచెంగా చూసుకుంటూ వేసుకోండి. మనకి ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ నేను పిండి మొత్తం కలిపాక చూపిస్తున్నాను చూడండి, మనకు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా పిండిని 1-2 నిమిషాలు బాగా నీట్ చేశాక ఇప్పుడు దీనిపై మూతను పెట్టేసుకొని ఒక 15 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుందాం. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి మనం పిండిని మరోసారి బాగా నీట్ చేయాలి. మనకు పిండి కూడా చూసారా కొంచెం సాఫ్ట్ అయిందండి. మరో 1-2 నిమిషాలు ఇలా బాగా నీట్ చేశాక మీకు చపాతీలు ఏ సైజులో కావాలో ఆ సైజుగా పిండి ముద్దల్ని డివైడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం చిన్న చిన్నగానే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న ఈ 3 కప్పుల పిండికి నాకు ఒక 10 నుంచి 12 వరకు చపాతీలు వచ్చాయండి. ఇలా పిండి ముద్దలన్నీ ప్రిపేర్ చేసుకున్నాక నెక్స్ట్ ఈ పిండి ముద్దల్ని పక్కన పెట్టేసుకొని ఒక చపాతీ పీట తీసేసుకొని ఈ చపాతీ పీట మీద మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ పిండి ముద్దని ఒక్కొక్కటి ఇలా పొడి ఫ్లోర్లో డిప్ చేసుకుంటూ చపాతీ ఇలా రోల్ చేసుకోవాలి. అలానే మనం చపాతీలు రోల్ చేసేటప్పుడు మరి మందంగా రోల్ చేయకూడదు, అలానే పల్చగా కూడా రోల్ చేయకూడదండి.
ఇప్పుడు ఈ చపాతీ మీద కొంచెం ఆయిల్ అప్లై చేయాలండి. ఇప్పుడు దీనిపై నుంచి కొంచెం పొడి ఫ్లోర్ని చల్లేసుకొని ఈ చపాతీని వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. మనము నెక్స్ట్ లేయర్ మీద కూడా ఇదే విధంగా ఆయిల్ అప్లై చేసేసి చపాతీ మీద కొంచెం పొడి ఫ్లోర్ని చల్లుకోవాలి. ఇలా చపాతీ ఫోల్డ్ చేసి చపాతీలు ప్రిపేర్ చేయడం వలన చపాతీలు పొరలు పొరలుగా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా చపాతీ ఫోల్డ్ చేశాక దీనిపై నుంచి పొడి ఫ్లోర్ని చల్లేసుకుంటూ మనం చపాతీలా రోల్ చేసుకోవాలి. ఓవైపు మందంగా ఓవైపు పల్చగా కాకుండా మొత్తం కూడా సమానంగా రోల్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత పల్చగా రోల్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పల్చగానే రోల్ చేస్తున్నాను. ఇదే విధంగా చపాతీలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నేను నెక్స్ట్ చపాతీ కూడా చూపిస్తాను. సేమ్ ఇదే ప్రాసెస్లో అన్ని చపాతీలను ప్రిపేర్ చేసుకోవాలండి. మనం తీసుకున్న ఈ పిండి ముద్దని పొడి ఫ్లోర్లో డిప్ చేసుకుంటూ దీనిపైన ఆయిల్ని కొంచెం పొడి ఫ్లోర్ని చల్లేసుకుంటూ చపాతీ అనేది ఫోల్డ్ చేసుకొని అన్నీ కూడా ఇదే విధంగా చపాతీలా ప్రిపేర్ చేసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చపాతీలను ఇప్పుడు కాల్చుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఈ పెనం బాగా హీట్ అయ్యాక మంట హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని చపాతీని వేసుకోవాలండి. అలానే చపాతీ వేసాక వెంటనే కాకుండా కొంచెం బబుల్స్ వస్తాయి కదా, ఆ టైంలో మనం మరొక వైపు ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు ఫ్లిప్ చేశాక మనము దీనిపై నుంచి ఆయిల్ వేసుకోవాలండి. మనం ఫస్టే ఆయిల్ వేసేస్తే చపాతీ అనేది పొంగదు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి మనకు చపాతీ ఎంత బాగా పొంగుతుందో చూస్తుంటే మీకు అర్థమైపోతుంది కదండి. అచ్చం పూరిల్లా పొంగుతున్నాయి కదండి. ఈ చపాతీలను అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలండి. అలానే కాల్చేటప్పుడు మంట మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చపాతీ అన్నీ కాలాక అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. నేను చూపించినట్టుగా చేస్తే మనం చేసే ప్రతి చపాతీ అనేది ఇలా పూరిల్లా పొంగుతాయండి. ఇక్కడ వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది కదా రెండో చపాతీ కూడా ఎంత చక్కగా పొంగిందో. మనం చేసే ప్రతి చపాతీ కూడా ఇదే విధంగా పొంగుతుందండి. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే అన్ని చపాతీలను కూడా ఇలానే ప్రిపేర్ చేసేసుకొని మనకు నచ్చిన కర్రీతో సర్వ్ చేసుకోవడమే. స్ట్రీట్ స్టైల్ ఆలు పరోటా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. కొన్ని చిన్న చిన్న చేంజెస్తో చాలా చాలా టేస్టీగా చూపిస్తున్నానండి. ఈ పరోటా మనము మార్నింగ్ breakfast గా తీసుకోవచ్చు, లేదా లంచ్లో తీసుకోవచ్చు, ఈవినింగ్ డిన్నర్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక వెడల్పాటి మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 1.5 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోండి. మీ రుచికి తగినంత ఉప్పుని వేసుకోండి. నేను పావు టీ స్పూన్ వేసాను. అలానే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఇందులోనే పావు కప్పు వరకు పెరుగుని వేసేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఈ పరోటాలు పెరుగుతో చేయడం వలన టేస్ట్ చాలా బాగా అనిపిస్తుందండి. ఇన్ కేస్ మీకు వాటర్ అవసరం అనిపిస్తే 1-2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని చిలకరించేసుకొని పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్నాక దీనిపైన మూతను పెట్టేసుకొని 10-15 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఒక 15 నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ వచ్చేసి ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్న 4 బంగాళదుంపల్ని ఇలా బాగా ఉడికించానండి.
ఇలా ఉడికించిన ఈ బంగాళదుంపని బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫోర్క్ స్పూన్తో బాగా మ్యాష్ చేస్తున్నాను కదా, మీరు కావాలంటే గ్రేటర్తో బాగా గ్రేట్ చేసుకోవచ్చు. మనము ఈ ఆలుని ఎక్కడ ఉండలు లేకుండా వీడియో క్లిప్లో చూపించినట్టుగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను, సన్నగా తరిగిన ఉల్లిపాయ, సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను. ఇలా ఈ కొత్తిమీర ఉల్లిపాయ వేసాక ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా కలిసాక నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేయాలి. 1 టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడిని, మీ రుచికి తగినంత ఉప్పుని వేసుకోండి. మనం ఆల్రెడీ పిండి కలిపేటప్పుడు ఉప్పు వేసామండి. ఆ ఉప్పుని సరిచూసుకొని ఉప్పు అనేది అడ్జస్ట్ చేయండి. నెక్స్ట్ ఇందులో మంచి ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేస్తున్నాను. అలానే పావు టీ స్పూన్ వరకు వాముని వేస్తున్నాను. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు ఇంగువని వేసేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా ఉల్లిపాయలు ఆలుకి బాగా పట్టించాలండి. ఇలా ఇదంతా కూడా కలిపేసుకున్నాక ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మన కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న ఈ బంగాళదుంప మిశ్రమాన్ని రెడీగా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనము ముందుగానే కలిపి పెట్టుకున్న పిండి కూడా మనకు కొంచెం సాఫ్ట్ అయ్యిందండి. ఈ పిండిని 1-2 సార్లు ఇలా బాగా నీట్ చేశాక ఇందులో నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసేసుకొని ఇప్పుడు మనం చపాతీలా రోల్ చేయాలి. అలానే మనం మిగతా పిండిని కవర్ చేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వీటిని చపాతీలా ప్రిపేర్ చేయడానికి ఒక చపాతీ పీట తీసేసుకొని ఈ పిండికి కొంచెం కొంచెంగా పొడి ఫ్లోర్ని అప్లై చేసుకుంటూ బాగా రోల్ చేయాలి. ఇలా చపాతీ రోల్ చేశాక మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ ఆలు స్టఫింగ్ని ఈ చపాతీలో పెట్టేసుకొని బాగా క్లోజ్ చేయాలి. ఇలా బాగా క్లోజ్ చేశాక నెక్స్ట్ దీనిపైన కూడా కొంచెం కొంచెం పొడి ఫ్లోర్ని చల్లుకుంటూ చపాతీని స్లోగా రోల్ చేసుకోవాలండి. ఈ చపాతీని మనం మరి మందంగా రోల్ చేయకూడదు, అలానే పలచగా కూడా రోల్ చేయకూడదు. అలానే రోల్ చేసేటప్పుడు కొంచెం స్లోగా రోల్ చేయాలండి. మరి గబగబా చేసేస్తే ఓ దగ్గర పలచగా ఓ దగ్గర మందంగా అయిపోతుంది. ఇక్కడ నేను చపాతీ మొత్తం రోల్ చేశాక చూపిస్తున్నాను చూడండి, ఈ మందంతో రోల్ చేసుకోవాలి. ఇలా చపాతీ ప్రిపేర్ చేసుకున్నాక నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పెనం అనేది బాగా హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఓవైపు ఈ చపాతీని కాలనివ్వాలి. ఇలా ఒకవైపు చపాతీ కాలాక రెండొక వైపు తిప్పేసుకొని దీనిపైన ఆయిల్ వేసేసుకొని కాల్చుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేయండి, టేస్ట్ బాగుంటుందండి. అలానే మనం చపాతీ కాల్చేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోండి. ఈ చపాతీని అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుంటూ బాగా కాల్చుకోవాలండి. ఇక్కడ నేను చపాతీ మొత్తం కాల్చుకున్నాక చూపిస్తున్నాను చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి మొత్తం ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీన్ని మనము రైతాతో సర్వ్ చేసుకోవచ్చండి. పిల్లలైతే టమాటా కెచప్తో చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.